నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆఫ్ఘనిస్తాన్ మంత్రి సంచలన ప్రకటన చేశారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఐసిస్ ని పూర్తిగా తుడిచికట్టేశామని చెప్పారు. కరడుగట్టిన ఉగ్రవాద సంస్థ ఐసిస్, ఇది అందరికీ తెలిసిందే. ఈ ఐసిస్ ని ఆఫ్ఘనిస్తాన్ నేల నుండి పూర్తిగా తుడిచిపెట్టామని ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి ఢిల్లీలో ప్రకటించారు. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్లు తమ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత ఇస్లామిక్ ఎమిరేట్ దేశవ్యాప్తంగా పూర్తి నియంత్రణ, భద్రతను పునరుద్ధరించిందని ఆయన పేర్కొన్నారు. అమెరికా, నాటో తమ ఉనికిని కలిగి ఉన్నప్పుడు వివిధ ప్రావిన్స్లలో ప్రధాన ఐసిస్ కేంద్రాలు ఉండేవి. అయినప్పటికీ మేము ఘర్షణలను ఎదుర్కొన్నాం. కానీ ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని పూర్తిగా నియంత్రించిన తర్వాత బలమైన ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు అదృష్టవశాత్తు ఐసిస్ లేదా మరే ఇతర సమూహం పనిచేయడం ఆఫ్ఘాన్ నేలలో ఒక్క అంగుళం కూడా లేదు అని ముత్తాకి న్యూఢిల్లీలో మీడియా ప్రతినిధులను ఉద్దేశించి వెల్లడించారు. పరిశ్రమల సంస్థ ఫిక్కీ నిర్వహించిన ఒక కార్యక్రమంపై హాజరైన ముత్తాకి స్నేహపూర్వక గల్ఫ్ దేశాల అభ్యర్థన మేరకు తన కార్యకలాపాల ప్రతిస్పందిస్తూ నిలిపివేయడానికి ముందు పాకిస్తాన్ దురాక్రమణ విషయంలో తమ లక్ష్యం సాధించుకున్నామని తెలిపారు. ఆపరేషన్ సమయంలో సౌదీ అరేబియా, ఖతర్, యుఏఈ యుద్ధం ఆపాలని అభ్యంతరించాయి, మేము అంగీకరించాము అని ఆయన తెలిపారు. అప్పటి నుంచి ఎటువంటి పెద్ద సంఘటన జరగలేదని చెప్పారు. యుద్ధం ఏ సమస్యకు పరిష్కారం కాదని మేము నమ్ముతున్నాం. సమస్యలను పరిష్కరించడానికి సంభాషణలు, దౌత్యం అవసరం. భవిష్యత్తులో కూడా ఇదే మా విధానం అవుతుంది. ఈ ప్రాంతంలోని ప్రజలు శాంతియుతంగా జీవించాలని, అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాం అని ముత్తాకి స్పష్టం చేశారు. ప్రాంతీయ కనెక్టివిటీని మెరుగుపరచడం లక్ష్యంగా ఒక ముఖ్యమైన ప్రకటనలో అమృత్సర్, కాబూల్, కాందహార్ మధ్య ప్రత్యక్ష విమానాలు త్వరలో ప్రారంభమవుతాయని ప్రకటించారు. ఇది వాణిజ్యం, ప్రజల నుంచి ప్రజల సంబంధాలను పెంచే దశగా అభివర్ణించబడుతుందని ముత్తాకి తెలిపారు. ఈ చర్యను చారిత్రాత్మక అడుగు అని రాజ్యసభ ఎంపీ, వాణిజ్యంపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ, విదేశీ వ్యవహారాల కన్సల్టేటివ్ కమిటీ సభ్యుడు డాక్టర్ విక్రమ్జిత్ సింగ్ సాన్హే హర్షం ప్రకటించారు. కొత్త మార్గాలు భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య వేగవంతమైన, మరింత సురక్షితమైన వాయువంతెనను సృష్టిస్తాయని, ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులు, డ్రై ఫ్రూట్స్, తాజా పండ్లు, హస్తకళలు, ఔషధాలలో పాల్గొన్న రైతులు, వ్యాపారులు, ఎంఎస్ఎంఈలకు ప్రయోజనం చేకూరుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ ఐసిస్ని తుడిచికట్టేసినాం అంటే మస్తు ఆనందంగా ఉంది. మన మన భారత్లో అది ఏమంటారు నిర్మూలించడం, దాన్ని భారత్లో ఉండకూడదని చెప్పినామని చెప్పినా దాని మూలాలు చాలా వరకు చాలా చోట్లు ఉన్నాయి. మన దేశం కూడా ఎప్పుడు గర్వంగా కాలరెగరేసుకుంటూ ఐసీసే కాదు, ఏ ఉగ్రవాద సంస్థ, ఏ ఉగ్రవాద వ్యక్తి కూడా నా దేశంలో లేడని చెప్పుకుంటామో అర్థం కావట్లే. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political.
రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇలా కొత్త వీడియోలను ఏ మాత్రం జంకు లేకుండా చేయడానికి కావాల్సినంత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి అనేక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మనం చేస్తున్న వీడియోస్కి చాలా వరకు యూట్యూబ్లో కూడా ఏమంటారు లిమిట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే నిజాలను నిర్భయంగా చెప్పేటప్పుడు సమాజంలోనే కాదు ఇలాంటి దగ్గర కూడా చేయూతనందించేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యూ వ్యూవర్షిప్ వ్యూస్ బాగానే ఉన్నా కూడా మనం ఆర్థికంగా సస్టైన్ కాలేకపోతున్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాస్త కుస్తో ఈ సమస్యల నుంచి బయటపడుతున్నామంటే మీరు చేసే చిన్న చిన్న సహాయాలే. సో అలానే కొంతకాలం మాత్రం ఆర్ వాయిస్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.